ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Dsc అభ్యర్థులకు నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం సో Dsc పరీక్షలు వాయిదా వేయాలి అన్న నినాదంతో Dsc అభ్యర్థులైతే మనకి చాలా రోజుల నుంచి ప్రభుత్వం నుంచి మనకి ఏ స్పందన వస్తుందని వేచి చూస్తూ ఉన్నారు. అయితే మనకి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పదో తరగతి స్పాట్ వాల్యుయేషన్ కారణంగా Dsc పరీక్షలను వాయిదా వేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ అయితే కోరారు. అయితే దీనిపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కూడా మంగళవారం ఆయన లేఖ అయితే రాయడం జరిగింది. గత ఐదేళ్లుగా Dsc నిర్వహించని ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికల నేపథ్యంలో హడావుడిగా Dsc పరీక్షలు నిర్వహించేందుకు సిద్ధమైందని ఆ లేఖలో విమర్శించారు. అయితే రాష్ట్రంలో దాదాపు పది లక్షల మంది నిరుద్యోగులు, వేలాది మంది సెకండరీ గ్రేడ్ టీచర్స్ కూడా Dscకి దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. అయితే Dsc పరీక్షలను ఈ నెల ముప్పయో తారీఖు నుంచి ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు ఆన్లైన్లో నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించినందున అభ్యర్థులు చదువుకోవడానికి తగిన సమయం లేదని పేర్కొన్నారు. అయితే సాధారణ ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు Dsc పరీక్షలను వాయిదా వేయాలని కోరారు. ఈ నేపథ్యంలో Dsc అభ్యర్థులు కూడా మనకి ఏదైతే state election commission, central election commission కూడా వారు మెయిల్స్ అయితే చేయడం జరుగుతుంది. సో వారు కూడా ఈ యొక్క Dsc అభ్యర్థులు ఎంతమంది ఈ యొక్క నష్టపోతున్నారో అన్న అంశం వారికి తెలియాలని మెయిల్స్ రూపంలో Dsc అభ్యర్థులు కూడా మెయిల్ అయితే చేస్తూ ఉన్నారు. సో మెయిల్ అడ్రస్ అనేవి వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా టెట్ ఫలితాలు కూడా మనకి ఫస్ట్ ఏమో పదిహేను అన్నారు, తర్వాత పద్దెనిమిది అన్నారు, ఇంకా ఈరోజు ఇరవై తారీఖు వచ్చింది కానీ టెట్ ఫలితాలు అయితే ఇంకా విడుదల చేయని విషయం అయితే కనబడుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో టెట్ ఫలితాలు కూడా ఇంకా విడుదల అవ్వలేదు. సో Dsc web options కూడా మనకి ఆన్లైన్లో ఇంకా అప్డేట్ చేయలేదు. సో ఇరవై ఐదు నుంచి హాల్ టికెట్స్ అన్నారు. అయితే మనకి ఈ యొక్క సో ఏ విధంగా అయినా సరే Dsc పరీక్షలు వాయిదా వేయాలని ఎవరైతే Dsc అభ్యర్థులు కోరుకుంటున్నారో వారికి అనుకూలంగా మనకి ఏదైతే ఎలక్షన్ కమిషన్ వారు ఈ యొక్క Dsc పరీక్షలు వాయిదా వేయాలని కోరుకుంటూ మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ ద్వారా కలుసుకుందాం. Thanks for watching. Andhra Pradesh రాష్ట్రంలో మనకి Dscకి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈ తక్కువ టైంలో ఉద్యోగం రావాలంటే చదివితే బిట్ మిస్ అవ్వని మరియు గన్ షాట్గా మార్కులు వచ్చే కంటెంట్స్ని ముందుగా పర్ఫెక్ట్గా చదవండి. అయితే కంటెంట్స్లో రాష్ట్రంలో మీకున్న ఒకే ఒక ఆప్షన్ దీక్షా పబ్లికేషన్స్. ఎందుకంటే Ap Dsc కోసం ప్రజెంట్ ఉన్న రెండు వేల ఇరవై మూడు న్యూ టెక్స్ట్ బుక్స్ను line to line each and every line cover చేస్తూ ఒక మాటలో చెప్పాలంటే అసలు మీరు కొత్త టెక్స్ట్ బుక్స్ని టచ్ చేయాల్సిన అవసరం లేకుండా మూడు నుంచి పదవ తరగతి వరకు థియరీ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్తో కూడా తయారు చేసిన Deeksha publications S G T all contents and try methods nine books package అయితే మీకు ఆఫర్ అయితే పద్దెనిమిది వందల రూపాయలకి పై బుక్స్ ఏ బుక్ షాప్లో దొరుకుతాయో అనేది తెలియాలంటే మీ జిల్లా పేరును double nine six three five nine seven six four ఫైవ్కు WhatsApp చేయండి, మీ లేదా వీడియో డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఓకేనా?